Good afternoon.
Good afternoon.
మనము ఈరోజు వస్తువులు బరువు, ఏ వస్తువు బరువు ఉంటుంది, ఏ వస్తువు తేలికుంటుంది, వాటి గురించి నేర్చుకుందాం.
ఇది బరువు, ఇది
నేను నేను అడిగినప్పుడు చెప్పాలి, నేను అడిగినప్పుడే చెప్పాలి.
ఇది చిన్నది, ఇది
ఇప్పుడు ఈ వాటర్ ఉన్నది బరువా లేకపోతే వాటర్ లేనిది బరువుగా ఉందా చెప్పండి పట్టుకొని. ఎట్లా ఉంది ఇది?
బరువు,
తేలిక.
తేలిక,
నువ్వు కూడా చెప్పు, బరువుగా ఉందా తేలిగ్గా ఉందా అది?
బరువు ఉంది.
ఇది
ఇది
తేలిగ్గా ఉంది.
తేలిక. నేను చెప్తా.
చెప్పు, ఏది బరువుగా ఉంది పట్టుకొని చెప్పు.
ఇది
ఇది
ఇది తేలిక ఉంది, బరువుంది, బరువు అనుకుంటా.
వెరీ గుడ్. బరువు ఉంది. తర్వాత ఇదిగో ఆకులు, ఆకులు బరువుగా ఉంటాయి తేలిగ్గా ఉంటాయా?
తేలిగ్గా, తేలిక.
తేలిగ్గా ఉంటాయి. ఇది రాళ్ళు చూడండి, రాళ్ళు బరువుగా ఉన్నాయా తేలిగ్గా ఉన్నాయా చెప్పండి.
నేను కూడా
నువ్వు కూడా చెప్పుకో, నుండు కూర్చో అక్కడ. చెప్పు, బరువుగా ఉన్నాయా తేలిగ్గా ఉన్నాయా?
తేలిగ్గా ఉంది, బరువుగా ఉంది,
తేలిగ్గా ఉన్నాయా? బరువుగా ఉంటాయి. ఇదిగో ఆకులు తేలిగ్గా ఉంటాయి. ఆకులు అయితే చూడు, ఆకు తేలిగ్గా ఉంది. చూడు ఆకు పట్టుకొని చూడు, తేలిగ్గా ఉంది.
తేలిగ్గా, తేలిగ్గా
ఇప్పుడు ఇదిగో పెన్సిల్, ఇదిగో ఈ కర్రలు చూడు, అటు కూర్చోమేదలే.
లేదా?
బరువు, తేలిగ్గా,
ఈ తేలిగ్గా ఉందా? తేలిగ్గా ఉన్నాయి బరువుగా ఉన్నాయి చెప్పు.
తేలిగ్గా ఉంది,
ఈ తేలిగ్గా ఉందా బరువుగా ఉంది చెప్పు.
తేలిగ్గా ఉంది. నేను కూడా చెప్తా,
చెప్పు.
తేలిగ్గా ఉన్నాయి,
Very good. ఈ పేపర్ చూడండి, పట్టుకో. తేలిగ్గా ఉందా బరువుగా ఉందా?
తేలిగ్గా
నువ్వు చెప్పు వర్షిత, ఇది తేలిగ్గా ఉందా బరువుగా ఉందా?
బరువు ఉంది,
తేలికమ్మా, ఇటు ఇటు తేలిగ్గా ఉంది. ఆశ్రిత చెప్పరా, ఈ బుక్ పట్టుకొని చూడు, బరువుగా ఉందా తేలిక? రెండు చేతులు పెట్టుకో. బరువుగా ఉందా తేలిగ్గా ఉందా?
బరువు బరువు ఉంది,
బరువుగా ఉంది. పెట్టు, అక్కడ పెట్టు. నువ్వు చెప్పరా ఆశ్రిత్, ఇది తేలిగ్గా ఉందా బరువుగా ఉందా చెప్పు. ఇది తేలిక. అది పట్టుకో, బుక్ పట్టుకో, బుక్ పట్టుకో, పట్టుకో. అది బరువుగా ఉందా తేలిగ్గా ఉందా?
బరువు,
బరువుగా ఉందా తేలిగ్గా ఉందా? ఎట్టుంది అది? బుక్ బరువుగా ఉందా తేలిగ్గా ఉందా? బరువుగా ఉందా తేలిగ్గా ఉందా చెప్పరా? బరువుగా ఉందా?
బరువుగా ఉంది.
మరి ఇప్పుడు ఇది చూడండి,
బరువుగా.
ఈ ఆకు పెద్దగా ఉంది, ఈ ఆకు మై చెప్పు, ఈ ఆకు చిన్నగా ఉంది, ఈ ఆకు చిన్నగా ఉందా? ఏది పెద్ద ఏది చిన్నది చెప్పండి.
ఇది చిన్నది.
ఇదేంటిది? ఇది ఇది Very good.
చిన్న. పెద్ద.
ఈ రెండు పుల్లల్లో చూడండి, ఏది పొడుగ్గా ఉంది, ఏది పొట్టిగా ఉందా?
ఇది
ఇది పొడుగ్గా ఉంది, ఇది Very good.
చిన్నది.
ఇక పెన్సిల్ కూడా చూడండి, ఏది పెద్దగా ఉంది, ఏది చిన్నగా ఉంది?
ఇది పెద్ద, చిన్నది. నేను కూడా చేస్తా.
వెరీ గుడ్. చెప్పు.
ఇది
ఈ బాటిల్ కూడా ఇది లావుగా ఉంది, పొడుగ్గా ఉంది, ఇది సన్నగా ఉంది, పొట్టిగా ఉంది కదా.
ఇది ఇది
ఈ బుక్ పేపర్ కూడా చూడండి, బుక్ పెద్దగా ఉంది, పేపర్ కూడా చిన్నగా ఉంది.
ఇదేమో
పట్టు,
పెద్దది.
ఇది పట్టుకో. ఇప్పుడు అర్థమైందా? బరువు, తేలిక, పొడవు, పొట్టి. అర్థమైందా? వెరీ గుడ్. క్లాస్ కొట్టండి. బాగా చెప్పారమ్మా మీరు పిల్లలు, మా పిల్లలు మంచి పిల్లలు. Thank you.
ఇది.